సమతా సైనిక్ దళ్ పట్టణ కమిటీ అధ్యక్షులకు, సభ్యులకు జై భీమ్లు.
జై భీమ్.
మరి ఈరోజు మనం ఛత్రపతి శివాజీ గారి జన్మదినాన్ని జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారి యొక్క గొప్పతనాన్ని కీర్తించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి వారింతటి గొప్ప ఛత్రపతి చక్రవర్తి అయ్యారు అంటే దానికి కారణం వారి తల్లి. వారి తల్లి జిజియాబాయి తనను చిన్నతనం నుంచే పరిపాలనాంశాలు, ఒక వీరుడు ఎలా ఉండాలి, ఒక వీరుని లక్షణాలేంటి అని ధైర్య సాహసాలను చిన్నతనం నుంచే ఉగ్గుపాలతోటే తను నూరిపోసిన ఒక గొప్ప మాత జిజియాబాయి. ఆ జిజియాబాయి కనుక లేకపోతే ఈరోజు మనకి ఇంతటి వీరుడు అందేవాడు కాదు. జిజియాబాయి తను ఎంతో కష్టపడి తన పుత్రుణ్ణి పెంచి ఒక గొప్ప వీరుణ్ణి చేసి మరాఠా వీరులకు ఒక గొప్ప రాజుని అందించడం జరిగింది. ఆయన తన తల్లి నుంచి ఎంతో నేర్చుకున్నాడు. తన తల్లి ఆది గురువుగా ఉండి ఎన్నో విషయాలను నేర్పించి మరాఠా ప్రజలకు ఒక గొప్ప యుద్ధ వీరుణ్ణి అందించింది. ఆనాడు చాతుర్ చాతుర్వర్ణ వ్యవస్థ బలంగా ఉండేది. అయినప్పటికీ కూడా తాను ఎంతో కష్టపడి తన యొక్క సైన్యంలో, తాను రాజు అయ్యాక తన యొక్క సైన్యంలో అన్ని వర్గాలకు చెందిన ప్రజలకు సమాన అవకాశాలను ఇచ్చాడు. ప్రజలను కూడా తాను కన్న బిడ్డల వలె పెంచి పోషించాడు. అందరినీ కూడా సమానత్వ భావనతో చూశాడు. అందుకు ఉదాహరణగా ఒకసారి ఒకానొక సందర్భంలో ఒక ముస్లిం యువతిని కనుక తీసుకొచ్చి తన ముందు నిలబడితే, ఈమె ఎవరు, అచ్చు నా తల్లిలాగే ఉంది, ఈ తల్లి ఎవరు అనేసి అడగడం జరిగింది. అలా ముస్లింలను కూడా తాను సమానంగా తన తల్లిలాగా చెల్లిలాగా గౌరవించడం జరిగింది. ఒకానొక సందర్భంలో తన సైన్యంలో ఉన్న ఒక సైనికుడు, సైనిక వీరుడు, ఆయన ఏం చేశాడంటే ఒక వనితను ఇబ్బంది పెట్టడం జరిగింది. అంటే తను చాలా అంటే చాలా హింసించాడు. తన సైనికుడు అయినప్పటికీ కూడా ఎటువంటి భేదభావం చూపకుండా ప్రజలలో అందరికీ ఇచ్చిన మాట ప్రకారం తనను కూడా ఆ అన్యాయం చేసినందుకు ఆ సైనికునికి చాలా దారుణమైన శిక్ష విధించాడు. తన కండ్లు పీకేసి తనను ఉరి తీయించడం జరిగింది. అలా ఎవరికైనా సరే సమన్యాయం, సమపాలన అనేసి ప్రజలందరి దృష్టిలో కూడా ఒక గొప్ప రాజుగా ఆయన పేరు ప్రఖ్యాతులు గాంచాడు. అందరినీ కూడా సమానంగా చూశాడు కాబట్టి ఆయన ఛత్రపతి హోదాని దక్కించుకున్నారు. అంతటి గొప్ప వీరుడు అయిన మన శివాజీ గారి జన్మదినాన్ని, జయంతి వేడుకలను మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమతా సైనిక దళ సభ్యుల